హాయ్ అండి, welcome to రత్న ఛానల్. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు? ఈరోజు మీరు చూస్తున్నారు కంద కోడిగుడ్డు కూర అండి. కంద కోడిగుడ్డు కూర అంటే మీలో ఎంతమందికి ఇష్టమో వీడియో కింద లైక్ చేయండి, కామెంట్లో మీ పేరు ఊరు టైప్ చేయండి. మరి ఈ కంద కోడిగుడ్డు చేసుకోవాలంటే చాలామంది కంద ఉడకాలంటే ఇది అవుతారంటారు కదా. కందలో రెండు రకాలు ఉంటాయండి, దురద కంద, మామూలు కంద. అయితే మేము తీసుకున్నది స్వచ్ఛమైన కంద అండి, మా పొలంలో పండిన కంద. ఆ కందతో మేము ఈ కూర రెడీ చేసాం అనమాట. అయితే ఈ కూర ఎలా చేయాలనేది నేను చెప్తాను, మీరు నోట్ చేసుకోండి. ముందుగా మనం కోడిగుడ్లు అనేది మామూలుగా ఉడకబెట్టుకోవాలి. అలాగే కంద చాలామంది కుక్కర్లో వేసి ఉడకబెట్టుకుంటారండి. అలా ఉడకబెట్టుకుంటే చాలా మంచిది కాదండి ఆరోగ్యానికి. ఆ కుక్కర్లో ఉడకడం వలన హెల్త్ అనేది పాడవుతుంది. కొన్ని అల్యూమినియం ఆ ఫైబర్ లోపలికి వెళ్ళి చాలా క్యాన్సర్ కారకాలు కూడా వస్తున్నాయి. అయితే కోడిగుడ్లు ఉడకబెట్టుకుని తోలు తీసి పక్కన పెట్టుకోవాలి, వాటిని వేయించి పక్కన పెట్టుకోవాలండి. అలాగే పులుసుకి మనం ఉల్లిపాయ పచ్చిమిర్చి కోసుకొని పెట్టుకోవాలండి. కంద కూడా శుభ్రంగా చెక్కి 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి, ముక్క ముక్కలుగా కోసుకోవాలి. అయితే చింతపండు ఎవరైతే పులుసు పెట్టుకుంటున్నారో ఆ పులుసుకు సరిపడా చింతపండు తీసుకోండి. దాన్ని కొంచెం కడిగి మీరు కొన్ని నీళ్ళతో నానబెట్టుకుని ఉంచుకోండి. మనకి పులుసు పోసుకునే టయానికి కూరకి అది బాగా నానుండటం మీద మనకి పులుసు అనేది బాగా వస్తుందండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ముందుగా ఉల్లిపాయ పచ్చిమిర్చి ఒక ప్యాన్లో నూనె వేసుకుని వేయించుకోవాలి. ఉల్లి పచ్చిమిర్చి వేగిన వెంటనే కంద వేసుకోవాలండి. కంద వేగాక అప్పుడు మనము ఏం చేయాలంటే ఉప్పు మాత్రం వేయకండి ఎవరు కూడా. మీరు ఎవరికైనా ఎండ్రేలు కానీ పచ్చిరేలు కానీ ఉన్నాయనుకోండి ఇంట్లో, ఆ ఎండ్రేలు పచ్చిరేలు కూడా ఈ కంద కోడిగుడ్డు పులుసులో వేసుకోవచ్చు. కోడిగుడ్లు లేకపోయినా కూడా కంద కోడిగుడ్డు అనేది కంద కూర వండుకోవచ్చండి. మరి ఉప్పు మాత్రం వేయకండి. ఇప్పుడు కంద ఉడకాలంటే కంద ఉడికిన తర్వాత అప్పుడు మాత్రమే వేసుకోవాలి మనం. కంద నూనెలో వేగాక అప్పుడు పసుపు కారం వేసుకుని మనం కొన్ని నీళ్లు పోసుకోవాలండి. కోడిగుడ్లు వేసుకోవాలి. వేసుకుని అది ఉడకబెట్టాలి. కంద బాగా ఉడికాక మాత్రమే మనము ముందుగా నానబెట్టుకున్న చింతపండుని పులుసుగా చేసుకుని అందులో వేసుకోవాలి. మరీ ఎక్కువ వేసేయకండి, మనకి సరిపడగా వేసుకోండి. వేసుకున్న తర్వాత అప్పుడు మీరు ఉప్పు వేసుకోండి. కంద బాగా ఉడికాక మాత్రమే చింతపండు పులుసు ఉప్పు కూడా వేసుకోవాలండి, అది మాత్రం గుర్తుంచుకోండి. వేసుకున్నాక ఉప్పు వేసుకుని చూసుకుని మీకు రుచికి సరిపడా వేసుకోండి ఉప్పు. అయితే ఉడికాక మనం ఒక ఫ్యూ మినిట్స్ ఉడికిన తర్వాత మనము జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లిపాయి చక్కగా చితక్కొట్టి ఈ పులుసులోను ఉడుకుతుండగా వేసుకుని ఒక 5 మినిట్స్ ఉంచి తర్వాత దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుని దించుకుంటే ఎంతో రుచికరమైన కందా కోడిగుడ్డు కూర రెడీ అండి. మీలో ఎంతమందికి కందా కోడిగుడ్డు కూర తెలుసు? వారు లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel. కొత్త వారిని ప్రోత్సహించడం ద్వారాగా చాలా మంచిది కదండి. అయితే చాలామంది కొత్త వారు వస్తున్నారు, కొత్త వారిని కొంచెం ఎంకరేజ్ చేయండి. మీ ఈ వీడియో అనేది ఎంతవరకు వెళ్తుందనేది తెలియాలి అంటే మాకు మీ పేరు, ఊరు కూడా కింద కామెంట్లో టైప్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.